గ్రౌండ్నట్ క్రాప్, వేరుశనగ పంట, దానికి మనం సాధారణంగా సెలెక్టివ్ హెర్బిసైడ్ ఇమిసితాపైర్ అనేది మనం సూచిస్తూ ఉంటాం. అది three hundred M L per acre అని సూచిస్తూ ఉంటాం. అయితే కొన్ని మార్లు ఏమవుతుందంటే ఎకరా కంటే తక్కువ ఏరియాలో పొరపాటున రైతు సోదరులు వేసినట్లయితే, లేదా రెండు ఎకరాలు బదులు ఎకరంన్నర వేసినట్లయితే మరి వారు రెండు ఎకరాలకి సరిపడా మందు కొనుక్కొని స్ప్రే చేయడం అనేది జరిగింది. అయితే తద్వారా ఏమవుతుందంటే ఆకులు పూర్తిగా ఎర్రబడిపోవడం, అలాగా పసుపచ్చ వర్ణంలోకి మారిపోవడం, ఎదుగుదల లోపించడం అనేది మేము గమనించామండి. అయితే అటువంటి పరిస్థితులలో పొరపాటున మనం మోతాదు సూచించిన మోతాదు కంటే అధికంగా మనం కలుపు మందు వాడినప్పుడు ఖచ్చితంగా వెంటనే చేయవలసింది ఒక ప పని ఏంటనంటే వాటర్ స్ప్రే. ఖచ్చితంగా నీరే అన్నిటికంటే గొప్ప ఔషధం. ఆ నీటిని ఖాళీ డబ్బాలు నీ శుభ్రంగా డబ్బాలు కడిగి వేసి కంప్లీట్గా వాటర్ని ఫిల్ చేసుకొని వారం వ్యవధిలో రెండు సార్లు నీటిని పొలం పైన ఆకుల పైన స్ప్రే చేయాలన్నమాట. ఇట్లాంటి పరిస్థితి అప్పుడు ఏమవుతుందంటే పంట వెంటనే అది కోలుకొని కొత్త ఆకు వేసే అవకాశం ఉంటుంది. దాని తర్వాతనే పోషకాలు రైతు సోదరులు స్ప్రే చేయాలి.